B H సిరీస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వివిధ రాష్ట్రాల్లో కార్యాలయాలున్న ప్రైవేటు ఉద్యోగుల కష్టాలు తీర్చేలా తెచ్చిన రిజిస్ట్రేషన్ విధానం. బదిలీలపై వెళ్లిన ప్రతిసారీ వాహనాల రిజిస్ట్రేషన్ కోసం ఇబ్బందులు పడకుండా కేంద్రం అమలు చేస్తున్న B.H సిరీస్ అక్రమార్కులకు దందాగా మారింది. నకిలీ పత్రాలతో పన్నులు తక్కువగా ఉండే రాష్ట్రాల్లో వాహనం కొని భారత సిరీస్ కింద వాహనం రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. ఏపీ సహా మూడు రాష్ట్రాల్లో యథేచ్ఛగా తిరుగుతూ పన్ను ఎగవేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. దీనిపై దృష్టి పెట్టిన రవాణా శాఖ అక్రమార్కులను గుర్తించే పనిలో నిమగ్నమైంది.
సాధారణంగా ఎవరైనా వాహనాన్ని ఒక రాష్ట్రంలో కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్ సమయంలోనే జీవితకాల పన్ను చెల్లించాలి. ఏదేని కారణాలతో మరో రాష్ట్రానికి శాశ్వతంగా తీసుకెళ్తే ఆ రాష్ట్రంలో నిర్ణయించిన మేరకు జీవితకాల పన్నులు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల తరచూ బదిలీలపై వెళ్లే కేంద్ర ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని గుర్తించిన కేంద్రం వారి కోసం వాహనాలను B.H సిరీస్తో రిజిస్ట్రేషన్ చేసే విధానాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకొచ్చింది. రాష్ట్రాల మధ్య నాన్ ట్రాన్స్పోర్ట్ మోటార్ వాహనాల బదిలీని సులభతరం చేసింది. రక్షణ, రైల్వేలు, పిఎస్యులు, బ్యాంకు ఉద్యోగులతో పాటు నాలుగు కంటే ఎక్కువ రాష్ట్రాల్లో కార్యాలయాలున్న ప్రైవేటు సంస్థల ఉద్యోగులు B.H సిరీస్ రిజిస్ట్రేషన్ కు అర్హులు. ఈ విధానంలో I T ఉద్యోగులు ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి మారినప్పుడల్లా ఆయా రాష్ట్రాల్లో పన్నులు చెల్లించి వాహనాన్ని మరోసారి రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. రీ రిజిస్ట్రేషన్ లేకుండా అదే నెంబర్ ఉంచుకోవచ్చు. B.H సిరీస్ నంబర్తో నమోదు చేస్తే దాని పన్ను నేరుగా రాష్ట్రానికి కాకుండా కేంద్రానికి జమ అవుతుంది. ఈ విధానం ఉద్యోగులకు అనువుగా ఉన్న పన్నుల్లో కోత వల్ల తమకు నష్టం జరుగుతుందని ఏపీ, తమిళనాడు, కేరళ సహా పలు రాష్ట్రాలు దీనిని ఆమోదించలేదు. అయినా ఈ విధానం పేరిట రాష్ట్రంలో అక్రమాలు వెలుగు చూడటంతో రవాణా శాఖ అధికారులు రంగంలోకి దిగారు. B.H శ్రేణిలో రిజిస్ట్రేషన్ కోసం నిర్ణయించిన పన్ను రాష్ట్రాల్లో కంటే తక్కువగా ఉంటుంది. దీనివల్ల వాహనదారులు, వాహన డీలర్లు B.H సిరీస్ పై ఆసక్తి చూపుతున్నారు. సాధారణంగా రాష్ట్రంలో ఏ వాహనం కొన్నా దాని ధరలో పదమూడు శాతం జీవితకాల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. B.H సిరీస్ లో మాత్రం వాహనం ధరలో కనిష్టంగా నాలుగు శాతం చెల్లిస్తే సరిపోతుంది. వాహన యజమాని ప్రతి రెండేళ్లకోసారి ఏడు వాయిదాల్లో పన్ను చెల్లించే వెసులుబాటు ఇచ్చారు. తద్వారా వాహన యజమానికి వాహనం ధరను బట్టి వేలు, లక్షల్లో పన్ను ఆదా అవుతోంది. ఈ కారణాలతో B.H సిరీస్ రిజిస్ట్రేషన్ కోసం విపరీతంగా ప్రయత్నిస్తుండగా కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇలా కొందరు ఏపీలో ఖరీదైన వాహనాలను కొనుగోలు చేసినట్లు రవాణా శాఖ గుర్తించింది. నిబంధనల ప్రకారం పదమూడు శాతం జీవితకాల పన్ను వసూలు చేసి రాష్ట్ర ఖజానాకు జమ చేయాల్సి ఉండగా కేవలం నెల రోజుల పన్ను వసూలు చేసి తాత్కాలిక రిజిస్ట్రేషన్లు చేశారు. రాష్ట్రంలో B.H సిరీస్ రిజిస్ట్రేషన్లపై నిషేధం ఉండటంతో ఆ కార్లను B.H సిరీస్ రిజిస్ట్రేషన్లు చేయించే ఇతర రాష్ట్రాలకు పంపుతున్నట్లు గుర్తించారు. దీనికి గాను డీలర్లు భారీ ఎత్తున కమిషన్లు దండుకుంటున్నారని తేల్చారు. ఈ తరహాలో విజయవాడలో ఓ డీలర్ ఇరవై రెండు లగ్జరీ కార్లు ఇక్కడ విక్రయించి రెండున్నర కోట్ల రూపాయల లైఫ్ ట్యాక్స్ ఎగ్గొట్టారు. ఇతర రాష్ట్రాలకు పంపి అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తుండగా రవాణా శాఖ అధికారులు పట్టుకున్నారు. IT ఉద్యోగుల పేరు చెప్పి నిబంధనల ప్రకారం మూడు కంటే ఎక్కువ రాష్ట్రాల్లో కార్యాలయాలున్నాయంటూ తప్పుడు పత్రాలు సృష్టించినట్లు గుర్తించారు. సంబంధిత వాహనాలను సీజ్ చేసి అక్కడి రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. ఇతర రాష్ట్రాల్లో B.H సిరీస్ కింద నమోదైన కొన్ని వాహనాలు రాష్ట్రంలో తిప్పుతున్నట్లు గుర్తించారు. ఈ తరహాలో డీలర్లు ఎక్కడెక్కడ అక్రమాలకు పాల్పడ్డారు, ఎన్ని లగ్జరీ వాహనాలు అమ్మారు, రాష్ట్రానికి ఎన్ని కోట్ల రూపాయల పన్ను ఎగ్గొట్టారనే అంశంపై రవాణా శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో పర్యవేక్షణ లేమిని అదునుగా తీసుకుని డీలర్లు ఈ తరహా అక్రమాలకు పాల్పడి జేబులు నింపుకున్నట్లు అధికారులు గుర్తించారు. గత ఐదేళ్లలో ఇలాంటివి భారీ ఎత్తున జరిగుంటాయని భావిస్తున్నారు. నిబంధనల ప్రకారం వాహన షోరూం డీలర్ ఆ ప్రాంతంలో నివసించే వారికే వాహనాలు అమ్మాలి. ఇతర ప్రాంతాల్లో చిరునామా ఉంటే వాహనం విక్రయించకూడదు, రిజిస్ట్రేషన్లు చేయకూడదు. కానీ కొందరు డీలర్లు నకిలీ ధ్రువపత్రాలు సృష్టించి వారి పేరిట ఖరీదైన వాహనాలను విక్రయిస్తున్నారు. దీనిపై డీలర్ల వారీగా అమ్మిన వాహనాలు, రాష్ట్ర ప్రభుత్వానికి జమ చేసిన ట్యాక్స్ మొత్తం పరిశీలిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో కొనుగోలు చేసిన వాహనాల రిజిస్ట్రేషన్లను అధికారులు పూర్తిగా నిలిపివేశారు.